యెహోషువ బట్టలు చింపుకొని తల మీద ధూళి పోసుకుని ఏడుస్తున్నాడంటే యెహోషువ ఏం పాపం చేశాడు? దేవుని సేవకుని ఏడిపిస్తున్నారా? ఎన్నిసార్లు దేవుని సేవకుడు నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాడు? ఎన్నిసార్లు దేవుని సేవకులు మిమ్మల్ని బ్రతిమలాడుకొని చెప్పారు? దేవుని వాక్యాన్ని మీరు తృణీకరిస్తున్నారు. అందరిని ఏడిపించడమైన జీవితకాలం అంతా. నేను కన్న తల్లిదండ్రులను ఏడిపించి, నీ ఇరుగు పారు వారిని పొరుగు వారిని ఏడిపించి, జీవితకాలం అంతా అందరిని ఏడిపించడమేనా? ఈ రాత్రి ప్రభు నిన్ను మార్చాలని ఆయన ఆశపడుతున్నాడండి. ఇవాళ ఎంతమంది పిల్లలు కూడా ఏడ్చేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళ పిల్లలు కూడా కన్నీళ్లు పెడుతున్నారు. కొన్ని కొన్ని సీన్స్ అండి నేను మర్చిపోలేనండి. రాజమండ్రి దగ్గర ఒక పల్లెటూరు మీటింగ్కి వెళ్ళాను నేను. వేదిక మీద కూర్చున్నాను, కానీ ఎందుకు ఆ రోజు మైండ్లోకి ఇంక వాక్యం సరిగా రావట్లా. కళ్ళు మూసుకుని ఇంక అలాగే ఉండిపోయా. ఈలోగా పిలిచిన ఆయన చెప్పాడు, అన్న వెళ్ళిపోతున్నా ఏంటంటే మంచి మాటలు చెప్పేశాడులే, కానీ అయ్యేమో నా బుర్రలోకి ఎక్కడం లేదు. కానీ ఈలోగా నా భయం, టైం అయిపోతుంది, వాక్యం సరిగా ఓ ఫ్రేమ్లోకి రావట్లేదు. ఏడుస్తూ బ్రతిమలాడుకుంటున్నాను, అయ్యా ఇంతమందికి అని ఏడుస్తుంటుంటే ఈలోగా చిన్న పాప వచ్చి దగ్గరకు వచ్చి అంటుంది, అంకులు వెళ్ళిపోతున్నారా అనింది. వెళ్ళిపోతున్నానమ్మన్నా. ఉండరా మరీ అనింది. చిన్న పిల్లండి, వచ్చిరా అని మాటలతో. ఉండమంటావా అన్నా నేను. ఉండిపోండి అంకులు, వెళ్ళొద్దు అంకులు అనిందమ్మా. చిన్నది బుడ్డిది ఇది. నేనన్నా, నేను వెళ్ళను అనే దానికన్నా మా వెళ్తానే మళ్ళీ వస్తానే అన్నా. సరే అంకుల్ అనుకొని గబగబ దిగబోతుంటే తన ఫ్రాక్ పట్టుకొని దగ్గరికి లాక్కొని మీదకి లాక్కొని అన్నాను, ఏ ఎందుకు వచ్చావు పైకి అన్నా నేను. పైకి ఎందుకు వచ్చావంటే ఆ చిన్న పిల్ల చెప్తుందండి అది. ఆ బాధను దేవుడు తీర్చాడో లేదో నాకు తెలియదు, కానీ ఆ పిల్ల వేదన ఏంటంటే, అంకుల్ మా అమ్మ నాయన కోసం ప్రార్థన చేయండి అంకుల్. ఏమైందమ్మా? మా నాన్న మా అమ్మను అస్తమానం కొడతా ఉంటాడు. మామూలుగా చిత్రహింసలు పెట్ట అంటే మీకు అర్థమవటానికి చెప్పేస్తున్నాను. ఇంకా మా నాయన అస్తమానం మా తల్లిని కొడతా ఉంటాడు. మా అమ్మ చచ్చిపోతే మేము బ్రతకలేము అంకుల్. ఒకసారి మా అమ్మ నాన్న కోసం ప్రార్థన చేయండి. చిన్నదానికి బాధ అవసరమా? పసి హృదయానికి బాధ అవసరమా? పిల్లల్ని ఏడిపించే, భార్యని ఏడిపించే, భర్తను ఏడిపించే అసలు నీ జీవితం అంతేనా? ఇంకా యేసు ప్రభు కోసం, యేసు ప్రభు కూడా ఎన్నోసార్లు నిన్ను గురించి ఏడవలేదా? ఆయన ప్రక్కన గాయాలు చేయబడిన వాడై, ఆయన గాయపడిన చేతులు నీ దివారాత్రము నీ వైపు చాపి, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు, రారా నాన్న, నిన్ను నువ్వు నాకు కావాలరా, నిన్ను కాపాడుకున్నానయ్యా, నిన్ను పెంచానయ్యా, నా చేతుల్లోకి రాయ్యా, నిన్ను ఆశీర్వదిస్తానంటే వదులుకొని పారిపోతున్నవే తప్ప ప్రభు చేతుల్లోకి రావట్లేదే. ఈ రాత్రి ఎవరైనా ప్రభు నమ్మని వాళ్ళు ఉన్నారు ఇంక ఈ కూడికలో? ఇంత స్పష్టంగా వాక్యాన్ని విని కూడా, ఇన్ని హెచ్చరికలు విని కూడా నీ హృదయాన్ని కఠినం చేసుకుంటే మరొక అవకాశం నీకు దొరకదేమో. ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు కూడా యెహోషువ ముఖాన నవ్వు లేదు, ఏడుస్తూ ఉంటుంటే నేను పాఠం చివరికి వస్తున్నాను. దేవుడు చూసి అన్నాడు, యెహోషువ ఎందుకురా ఏడుస్తున్నావు? నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు అన్నం తినకుండా పొద్దున్నే చల్లగుంటే నేను చూడలేకపోతున్నాను రా, నువ్వు లేచి భోజనం చేయన్నాడు. చేస్తాను కానీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందయ్యా? ఇంత వేదన ఎందుకు జరుగుతుందయ్యా? ప్రభు మాట్లాడాడు, నువ్వు ఏడవద్దు కానీ మీలో ఒకడు. నాకు అనిపిస్తుందండి, అబ్బా ఆ మాటలు ఎక్స్ప్లెయిన్ చేయటానికి కొన్ని మాటలు రావండి నాకు. ఇంకా అంటాడమాట, దేవుడు అంత క్లియర్గా ఎందుకు చెప్పలేదు? అంత ఎదిగినోడు పలానా పేరెత్తి పలానా వ్యక్తి అని చెప్పి నీవు పాపము చేశావు అని దేవుడు చెప్పలేడా? ఇంత సభలో మీ పేర్లన్నీ దేవునికి తెలీదా? మీ పేరెత్తి ఇక్కడ మైకులు అనౌన్స్ చేసి నీ పేరెత్తి నువ్వు పాపం చేసావని నిన్ను శిక్షించి మార్పులోకి నడిపించలేడంటే చేయగలడు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? పేరెత్తి నేను చెప్పడం లేదు, కానీ మీలో ఒకడు దొంగతనం చేశాడు. వాళ్ళు వీరే, మీరు మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి అని ప్రభు చెప్తే, దేవుడు మాట్లాడితే ఏం చేయమంటావు నాయన అంటే యెహోషువతో చెప్పాడు, రేపొద్దున నేనే అందరినీ గుంపులుగా నిలబెట్టు, గోత్రాల వారిగా నిలబెట్టు అంటే సమయం లేక దాటి వెళ్ళిపోతున్నాను, కానీ గోత్రాల వారిగా ఉంచమంటే ఇప్పుడు చూడండి, ఒక్కొక్క గోత్రాన్ని నిలబెట్టారు. 12 గోత్రాలు నిలబెడితే మళ్ళీ నేను అనుకుంటున్నాను ఆకాను ఎక్కడున్నాడంటే ఆఖరునే ఉండి ఉంటాడు అనుకుంటాను. ఎందుకో తెలుసా? ఇలా చిచ్చేస్తా ఉన్నప్పుడు ఎవడో వాడి మీద పోద్దు అనుకున్నాడేమో. ఒకవేళ ఒక్కొక్కరిని ఒక్కొక్క గోత్రాన్ని పరీక్షిస్తూ ఉంటుంటే అమ్మయ్య వాడి మీదకి పోద్దు అనుకున్నాడేమో, కానీ చివరి గోత్రంలో ఉన్నాడేమో అనుకుంటున్నాను. చివరికి అన్ని గోత్రాలు అయిపోయినా కానీ నోరు తెరిచి నేను పాపిని ఒప్పుకోకుండానే హృదయాన్ని వాత వేసుకుంటున్నాడండి. నా గుండెల నిండా భారం అదేనండి. వేళ ఇంతమంది సేవకులు ఇన్ని రకాలుగా వాక్యం అందిస్తున్నా ఈ దినాల్లో సంఘాల్లో లోటు ఏంటో తెలుసా? గుండెల్లో దేవునికి స్థానం ఇవ్వలేకుండా వెళ్ళిపోతున్నారు అంతేనండి. నాకు భలే విచిత్రమేస్తుందండి ఆ సంగతి.
ప్రతి గోత్రాన్ని పరీక్షిస్తూ ఉంటుంటే నేను వాస్తవంగా అనుకోవాలి, అమ్మయ్య అది అయిపోయిందా, మొత్తాన్ని నేను దొరికేస్తాను, దేవుడు లాస్ట్ వరకు వచ్చేసాడు, ఇంకా నేను దేవుడి కోపం నా మీద దగ్గరగా ఉంది కాబట్టి దేవుని చేతిలో నేను దొరికేస్తానేమో అనుకునే భయంతో యెహోషువ ఆపేయ్యా, ఆ దొంగోడు నేనే, పిల్ల పెళ్లి కోసం దాచిపెట్టుకున్నానయ్యా, ఇల్లు కోసం దాచిపెట్టుకున్నానయ్యా, నీ వద్దని చెప్పిన మాట నీ విడిచిపెట్టేశానయ్యా, నన్ను క్షమించయ్యా అని ఒప్పుకుంటే యెహోషువ ఆకాను యొక్క కుటుంబం బాగుపడేది. కానీ అందరూ దొరికే వరకు కూడా రెడ్ హ్యాండెడ్ గా అతని పేరొచ్చి ఆ వ్యక్తివి నీవే అన్నంత వరకు అలాగే కనిపెడుతున్నాడు. కొంతమంది అలాగే మొండి పట్టుదలండి. వాళ్ళ ఒక మాట గుర్తు చేయనా, పాఠం చివరిలోకి వచ్చేసాం, వెళ్ళిపోతున్నాం ఇంకా మనం. నువ్వెంతసేపు విన్నది నాకు ముఖ్యం కాదు, కానీ ఇంత వాక్యాన్ని విన్న తర్వాత కూడా ఇంకా నీవు హృదయాల్లో దేవునికి స్థానం ఇవ్వకపోతే ఎంత ప్రమాదం అంటే, దేవుడు ఇవాళ మారు మనసు పొందడానికి చూడండి మాట. ఉదయాన్న మేము సంఘంలో మధ్యాహ్న కూటంలో మాట చదువుకున్నాం, ప్రకటన గ్రంథంలో మాట చదివి ఇక నేను చివరిలోకి వస్తాను. చూడండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం చూడండి. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచం మారు మనసు పొందలు వాళ్ళ బహుశ్రమల పాలు చేతునన్నాడు. మళ్ళా చదువుతున్నాం చూడండి. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమలా పాలు చేస్తానన్నాడు. ఈ రాత్రి మాట ఆలోచించండి. ఏ ఊరు నుంచి మీరు వచ్చారో నాకు తెలియదు, కానీ దేవుడు మీ ఆశను ఎరిగి మీ పరిస్థితి ఎరిగి నీతో నేరుగా మాట్లాడిన మాట ఆలోచించాను. మందిరానికి వస్తున్నావు, పరిచర్య చేస్తున్నారు, మీలో చాలా మంది సంఘానికి వస్తున్నారు, కానుకలు వేస్తున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ నువ్వు హృదయంలో దేవుని స్థానం లేదు, మారు మనసు పొందలేదు, వేళ రక్షణ తీర్మానం చేయలేదు. కొంతమంది నమ్మి తీర్మానం చేసిన వాడు బాప్తీసాలు పొందకుండా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ రాత్రి ఆలోచన చేయండి దయచేసి. మారు మనసు పొందటానికి నేను దానికి సమయం ఇచ్చాను, కానీ మారు మనసు పొందదు అన్నాడు. ఓకేనా? కానీ ఆ మాట అండర్లైన్ చేసుకోండి. వాడిని మంచము పట్టించి వారిని బహుశ్రమల పాలు చేతునన్నాడు. సువార్త అనేది ఎప్పుడు కూడా భయపెట్టి చెప్పకూడదు. అది నేను నేర్చుకున్నది. మారు మనసు పొందకపోతే నరకానికి వెళ్ళిపోతావు, ఈ మాటలు మనం చెప్పాల్సిన పని లేదు. కానీ సందర్భాన్ని బట్టి గుర్తు చేయాల్సి వస్తుంది ఏంటంటే, నీ తీర్మానం నీ చేతిలోనే ఉంది. కానీ ఈ రాత్రి ఎంత హెచ్చరిక చేయబడినా కానీ దేవునికి హృదయం వేయకుండా వెళ్ళిపోతే గనక నోరు జారుతుందే, ప్రభువు నన్ను క్షమించుగాక. దేవుడు నిన్ను మంచాన్ని పట్టిస్తే ఏమైపోతావు చెప్పు.
నిన్ను వ్యాధికి అప్పగించి మంచం మీద మూలుగుతుంటే ఏం చేస్తావో చెప్పు. ఆ తర్వాత ఏడ్చినా కానీ మారు మనసు పొందే అవకాశం దొరక్క ఏశావు ఏడ్చినట్టుగా ఏడుస్తావేమో, జాగ్రత్త. అందుకనే దేవుడి రాత్రి వేళ నీకు అవకాశం ఇస్తుంటుండగా, యేసు ప్రభు నీ కొరకు తన ప్రాణం ఇచ్చినప్పుడు ఆ సిలువలో కార్చిన ఆ రక్తధారల్లో యేసయ్యా నన్ను క్షమించంటే ఆయన వెంటనే క్షమించేవాడు. ఆయన వాయిదాలు వేసుకుంటే నష్టపోయేవాడు నీవే. ఏ ప్రమాదం నీ మీదకి వచ్చేస్తుందో నాకు తెలియదు, కానీ నీ మీద రాకముందే దేవుని వైపు తిరగాలని ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, సువార్త చెప్పినప్పుడు భయపెట్టి చెప్పకూడదు, కానీ సందర్భాన్ని బట్టి మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. మాది అడవి ప్రాంతం, కోయళ్ళున్న ప్రాంతాలు. కొంచెం ఎంత ముందుకు పోతే కొండ రెడ్డిలు ఉంటారు వాళ్ళు. మేము కొన్ని కొన్ని వేసవి సెలవుల్లో వేసవి కాలంలో కానీ లేకపోతే అప్పుడప్పుడైనా సెలవులు వచ్చినప్పుడు మా దగ్గర చక్కని యవనస్తులు ఉంటా ఉంటారు. వాళ్ళతో పాటు సువార్తకు వెళ్తూ ఉంటాం లోనికి. ఒక్కొక్క రోజు కానీ 2 రోజులు కానీ అక్కడికి వెళ్ళి అక్కడే ఉండి సువార్త సేవ చేస్తూ ఉంటాం. ఒకరోజు ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్త పత్రికలు ఇచ్చుకొని ప్రభువుని గురించి చెప్పడానికి వెళుతూ ఉంటే మండు వేసవ కాలం అండి. మర్యాద కోసం షర్ట్స్ వేసుకున్నాం కానీ ఎండ వేడిమి తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో, ఇలా వినండి, ఒక వరండాలో ఒక అబ్బాయి పడుకున్నాడు. ఇంతవరకు దుప్పటి కప్పుకుని పడుకున్నాడు. ఇదేంట్రా బట్టలు వేసుకోవడమే కష్టం అనుకుంటే దుప్పటి కప్పుకున్నాడు అనుకొని జ్వరం వచ్చిందేమో అనుకొని ప్రార్థన చేద్దామని దగ్గరికి వెళ్ళి, ఏనన్నా జ్వరం వచ్చిందా, బాగోలేదా అన్న. అట్నే చూస్తున్నాడు. ఒరే నిన్నే అడుగుతున్నాను రా, ఏమైందమ్మా బాగోలేదు నీకు అన్నా. మళ్ళీ అట్టనే చూస్తున్నాడు. బాబు నీకు అర్థమవుతుందా, ఏమైంది అలా పడుకున్నావు, నీరసంగా ఉందా అన్న. మళ్ళీ గుడ్లు అప్పగించుకున్నట్టునే చూస్తున్నాడు. నేను అనుకున్న నీకు మాటలు రావేమనుకొని, ఏమి లేదులే నేను ఎవరు నాకు అది కంగారు పడక, యేసు ప్రభు గురించి చెప్పడానికి వచ్చాను నాయనా, ఇదిగో బైబిల్, ఇదిగో కాగితం, ఇదిగో చదువు వస్తే చదువుకో, యేసు ప్రభు మంచి దేవుడు అని మాటలు చెప్తూ ఉంటుంటే అప్పుడు అర్థమైనట్టుంది అడిగి ధైర్యంగా తీసి తలదిన దగ్గర నుంచి ఒక బైబిల్ తీసి ఆ బైబిల్లో ఉన్న ఓ ఫోటో చూపించి అన్నాడు, అంకుల్ ఈ ఫోటో ఎవరో చెప్పండి అంకుల్ అన్నాడు. నీకు మాటలు వచ్చా మరి మాట్లాడేవారా? భయం వేసింది అంకుల్, నువ్వెవరో అనుకున్నాడు. అయిపోయి ఫోటో చూసి అన్నాడు, నువ్వే ఎంత బాగున్నాడు చెప్పనా. ఓ చిన్న నిక్కలు ఒకటి వేసుకున్నాడు, ఒళ్ళంతా నూనె రాసుకున్నాడు, కండలు ఇట్లా బిగబెట్టి ఫోటో తీసుకున్నాడు. బాడీ బిల్డర్ అంటారా, చాలా భలే ఉన్నాడండి. రింగ్ రింగులు రింగ్ రింగులు ఈ కండలన్నీ భలే ఉన్నాయి అక్కడ. నువ్వేనా భలే ఉన్నావు అన్నాను నేను. మళ్ళీ అన్నాడు, ఒకసారి లేచి కూర్చుంటాను దుప్పటి తీయండి అంకుల్ అన్నాడు. ఆడు దుప్పటి నేను తీయటం ఏంటి అనుకున్నాను, కానీ ఆడు ఏమైనా పెద్ద బరువైన పని నాకు అప్పగించలేదు కదా అనుకొని, ఆ దుప్పటే కదా తీయమన్నాడు అనుకొని ఆ దుప్పటి తీసిపోయేటప్పటికి ఈ పై భాగం అంతా దాదాపు అలాగే ఉన్నాడు, కానీ ఈ క్రింది భాగం మాత్రం ఎండిపోయిన తోటకూర కాళ్ళలాగా ఉన్నాయి. అయ్యో ఏమైందిరా నీకు అన్న.
అన్నాడు. మంచి మాట అన్నాడండి. దేవుడు చేసిన న్యాయం అంకుల్ అన్నాడు. దేవుడు న్యాయం చేయటం ఏంట్రా నాకన్నా అర్థం కాల. అప్పుడు చెప్పాడండి స్టోరీ. ఒకరోజు గోడను ఆనుకొని కూర్చున్నాడట, ఎదురుగా ముగ్గురు కూర్చున్నారట. పేకాట ఆడుకుంటుంటే ఎవరో మీలాగా సేవకులు ఎవరు వస్తే ఎదురుగా ఉన్న ముగ్గురు తీసుకుని ఆ కాగితాలు ఏంటో కూడా చూడగానే అక్కడ పడేశారు. కానీ నా చేతికిస్తే నేనన్నాను, రేయ్ పని పాట లేని వెధవలరా వాళ్ళు, తిన్నది అరక్కల వీధుల్లో పడి అరుస్తూ ఉంటాడు, వై మొక్కై అన్నాడట. ఆ కేకలుగా పాస్టర్ గారికి భయం వేసిందేమో నాకు తెలియదు, కానీ ఆ కాగితం అక్కడ పడేసి వెళ్ళిపోయేటప్పటికి ఆయన కనిపించినంత దూరం వెళ్ళే సమయానికి ఎదురుగా కూర్చున్న ముగ్గురు కూడా లేచి పరిగెత్తబోతున్నారట. ఇప్పుడు వీడికి భయం వేసింది, ఎందుకు పరిగెడుతున్నాడు అర్థం కాక వెనక తిరిగి చూశాడు. వీడు మాట్లాడుకుంటూ ఆడు పరిగెడుతున్నాడు. ఈ పరుగులకు అర్థం ఏంటంటే, ఏ గోడనైతే కూర్చుని ఆనుకున్నాడో మట్టి గోడ, బలమైన గోడ, అది పడిపోవటానికి సిద్ధమవుతుంటుంటే తప్పించుకోవడానికి పరిగెట్టబోయారు. కానీ ఆ ముగ్గురు దాటుకుపోయారు. కానీ వీడు పరిగెట్టబోయేటప్పుడు కాళ్ళు బెండ్ అయి బోర్ల పడ్డాడు. వచ్చి ఆ గోడ పడిపోయింది, అతని నడుము మీద పడిపోయింది. అప్పుడు తర్వాత చెప్పుకొచ్చాడు, నేనన్నా నేను, ఒరేయ్ నీ చేతైన సాయం చేసి పెడతాను రా, ఎక్కడికైనా హాస్పిటల్ తీసుకెళ్తానమ్మా, నేనున్నాను రా, ధైర్యంగా ఉండంటే నవ్వి అన్నాడు, నీ చేత కాదు అంకుల్, నా దగ్గర ఇన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, డాక్టర్స్ అన్ని ఎక్కడికి వెళ్ళినా చెప్పింది ఏంటంటే నీ బతికిన కాలమంతా ఇంతేరా, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంకా ఏమి తెప్పల పడకు, అలా తెప్పల పడన్నాడు. ఏడుస్తప్పుడు చెప్పాడు, అంకుల్ నా వయసు 22 సంవత్సరాలు, ఇప్పుడు దేవుడు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇస్తే గనక 80 సంవత్సరాలు ఒకవేళ ఉన్నాను అనుకో, మిగిలిన 60 సంవత్సరాలు కూడా ఇలాగే బతకాలంటూ చెప్పాడు. ఎలాగే ఎలా తిరుగుతారు నువ్వు? నేను బాస్కెట్ బాల్ ప్లేయర్ అంకుల్, నేను చాలా బలంగా ఆడుకునేవాడిని, ఎన్నెన్ని ఎన్నెన్ని ప్రజెంటేషన్ తెచ్చుకున్నాను. కానీ ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలనుకుంటే చూపిస్తే బాగున్నాను, వీడియో తీశాను, దగ్గర ఉంచుకున్నాను దాన్ని. అతను చేతుల మీద ఇలా పాక్కుంటూ వెళితే ఈ కాళ్ళు పాము తోకలాగా వస్తాయట. నా బ్రతుకంత ఇంతేనా అంకుల్, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదంటే భయం వేసింది నాకు. దేవుడు నాకు ఎందుకు ఇలా చేయాలంటాడేమో అనుకున్నాను. కానీ వాడు నోట ఒక మాట చెప్పాడు, అంకుల్ దేవుని వాక్యం నా కాళ్ళ దగ్గరికే వస్తే కాదని తృణీకరించాను, నా బ్రతికే కాలం అంతా నా బతుకింతేను అంకుల్, నేనేం చేయలేను, నా బ్రతికి ఇలాగ అయిపోయింది అంకుల్, కనీసం ఇలాగే బ్రతికి ప్రభు కొరకు బ్రతకాలని ఆశపడుతున్నాను. మంచం మీద ఉన్నప్పుడు ప్రభు నమ్ముకున్నాను, బైబిల్ చదివాను, సేవకులు వాక్యం చెప్తే నమ్ముకున్నాను, కానీ ఇప్పుడు నాకు అంతా పోయింది. నా పాపాలు క్షమించబడిన మాట నిజమే, కానీ నా ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను అంకుల్, దయచేసి నా కోసం ప్రార్థన చేయమని ఏడ్చిన ఏడుపులండి. ఎందుకు నా సేవలు ఎలాంటి సంగతులు ఎక్కువ నన్ను ప్రేరేపించి ఇలాంటి వర్తమానాలు ఇవ్వటారు ప్రభు సహాయం చేస్తున్నాడు. యవనస్తులారా, ఆఖరిగా నా చేతులెత్తి ఒక్క మాట అడుగుతున్నాను, మిమ్మల్ని బలవంతంగా నమ్ముకోమని నేను చెప్పడం లేదు, కానీ ఇన్నిసార్లు వాక్యం విని హృదయాల్లో దేవునికి చోటు ఇవ్వకుండా వెళ్ళిపోతే ఓ ప్రక్కన ఆయన ఏడుస్తున్నాడు పరలోకంలో నుంచి. నీ కొరకు తన మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి దిగి వచ్చి నీ పాపాల నిమిత్తమై సిలువ వేయబడి రక్తాన్ని చిందించి ఇన్ని హింసలు అనుభవించిన ప్రభు ప్రేమను తృణీకరించి వెళ్ళిపోతావా? లేదంకుల్, నాకు ప్రభువు కావాలి, నా బ్రతుకులో ఆశీర్వాదం రావాలని ఆశ కలిగి ఉంటే గనక, రాత్రి చెప్పాను కదా, నా జీవితాన్ని బాగు చేసిన యేసయ్య. మళ్ళా చెప్తున్నాను, ఇవాళ కొత్తగా ఎవరైనా వచ్చుంటే గనక, నా యవ్వన ప్రాయంలో, నా 17th ఇయర్లో నా యవ్వన జీవితాన్ని ప్రభువు కొరకు ఇచ్చాను. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో నుంచి, భయంకరమైన పాపాల నుంచి ప్రభు నన్ను విడిపించాడు. మళ్ళా గుర్తు చేస్తాను, త్రాగుడు లేదు కానీ మత్తు డ్రగ్స్కి బానిస అయిపోయిన వ్యక్తిని నేను, మత్తు బిళ్ళలకి బానిస అయిపోయిన వాడిని, నెమ్మది లేక ఎన్నోసార్లు చావాలనుకున్న అలాంటి పరిస్థితుల్లో దేవునికి నా హృదయం ఇచ్చాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, యవనస్తులారా, మీకు ఒక మాట మళ్ళీ గుర్తు చేస్తున్నాను. చాలా మంది అంటున్నారు, అన్న యేసు ప్రభు నమ్ముకోవాలని ఆశ ఉంది కానీ నమ్మిన తర్వాత నిలబడగలనా లేదా, పడిపోతానేమో, జారిపోతానేమో అన్న భయం చాలా మంది యవనస్తుల్ని వెంటాడుతుంది. కానీ నేనున్న నా జీవితం ఒక సాక్ష్యం అండి. ప్రభు పడితే పడవేసేవాడు కాదు. ఒకవేళ మీరు అనొచ్చేమో, ఏ తప్పు చేయలేదంటే తప్పు చేయలేదని కూడా చెప్పను, కానీ పొరపాటున అవిధేయత ఏదైనా చేస్తే దేవుని ఆత్మతో సరి చేసుకుని ఈ రోజు వరకు ప్రభు నన్ను నిలబెట్టాడని నా జీవితాన్ని దేవుని చేతిలో పెట్టగా ప్రభు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేశారు. నిన్ను చేయాలని ఆశపడతా ఉన్నాడు. నీ జీవితపు విలువ అర్థం చేసుకో. ప్రభు దగ్గరికి రండి, ప్రభు మీకు నెమ్మదిని దయచేస్తాడు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును గనుక మన పాపములన్నీ క్షమించేవాడు. ఈ రాత్రి ఇంకెవరైనా నీ పాప పరిహారం పోయింది అని ఒక నిర్ధారణ లేకపోతే గనక ఇక్కడ ఎక్కువసేపు మనం ఉండలేం కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా మోకాళ్ళ మీద పడేయా, నన్ను క్షమించు నాయన, నీ రాజ్యంలో నన్ను చేర్చుకో ప్రభువా, నా పాపాన్ని ఒప్పుకుంటున్నానని ఇక్కడ ప్రార్థన చేసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ప్రార్థన చేసుకోవాలని కూడా మనవి చేస్తూ ముగిస్తున్నాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.